నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Aksharanya Vlogs అన్న. ఈరోజు వచ్చేసి సండే రోజు అన్న. కాకపోతే మనం నిన్న వెళ్ళినాం. నేను చెప్తున్నా కదా, వన్ ట్వంటీ కిలోమీటర్స్ తిరిగినా సంపాదించింది మాత్రం పదిహేను వందలే, దానికన్నా ఎక్కువ సంపాదించలేదు. ఎందుకు అంటే మళ్ళీ బుకింగ్లోనే సరిగ్గా పికప్ చేయలేనా, నాకేం అర్థం అవ్వట్లేదు. కాకపోతే అర్నింగ్ నిన్న కూడా మామూలుగా ఉండేనా. లాస్ట్ ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పిన, నా ఉబర్ రోడ్ మంచి రేట్లు ఇస్తున్నాను అయిపోయా. ఇక మళ్ళీ నిన్నటి నుంచో మొన్న నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ పాత రేట్లు. కాకపోతే ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు ఎక్కువ, రెండు రూపాయలు ఎక్కువ ఉంది అనుకోండి. కాకపోతే మొన్నటి ఉన్నట్లేక ఒక టూ డేస్ బిఫోర్ ఉన్నట్టు రేట్ అయితే ఇవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే నిన్న సాయంత్రం మనం పోయినాం, వచ్చిన బండ కూడా జాగిర్ రూట్, అక్కడ బండి మళ్ళీ ఏం ప్రాబ్లం అయిందో నాకు అర్థం అవ్వట్లేదు. అది రివర్స్ తీసుకుంటే మాత్రం టక్ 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 అని సౌండ్ వస్తుంది. కాకపోతే బండి అయితే మూవ్ అవుతుంది, ముంగడికైతే వెళ్తుంది, కానీ రివర్స్ తీసుకునేటప్పుడు ఏదో ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఏమన్నా దాక్కుతుందో అర్థమవుతలేదు, ఏంది అర్థమవుతలేదు. అది రేపు ఇలా వెళ్దామని సాయంత్రం వెళ్దామని చెక్ చేసిన బండి ఇప్పుడు గణేషుల పండుగ కానీ మా ఇంటికాడ తొట్టెలు ఇట్లా వచ్చి అది వేస్తుర్రు మొత్తం. బండి ఈజీ రివర్స్లో పెడదాం అనుకున్నా, మొత్తం టక్ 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 అని సౌండ్ వస్తుంది. ఏం ప్రాబ్లం అర్థం అవ్వట్లేదు. అదొక ధమాక్ ఖరాబ్ అవుతుంది. ముందే ఇప్పుడు టైం బాగాలేదు రా దేవుడా అనుకుంటే ఇది ఒక పరిశాన్ వచ్చేసింది నాకైతే. చెప్తున్నా, టైం బాగాలేనప్పుడే ఇంకా బ్యాడ్ అవుతున్నాయి అంటే తప్ప ఇంకేం లేదు. చూడాలి మరి రేపు ఏమవుతుందో తెలియదు. కానీ నిన్నైతే మనం మామూలుగా దీంట్లో ఒక పన్నెండు వందలు, ఇంకా ఊబర్లో ర్యాపిడోలో ఒక ఐదు వందలు అనుకుంటా, నేను స్క్రీన్ షాట్ పెడతా. ఇంకోటి ఓలాలో వన్ సిక్స్టీ రూపీస్ ఏమో కొట్టినా అనుకుంటున్నా. ఫస్ట్ బుకింగ్ ఓలాలో అనుకుంటా, ఓలాలో కూడా కొట్టినా వన్ సిక్స్టీ. ఇంకో లాస్ట్ హైలైట్ ఏంటంటే అత్తాపూర్లో ఒక డ్రాపింగ్ ఉండే, ఊబర్ నుంచి డ్రాపింగ్ చేసిన. అత్తాపూర్ అంటే మామూలుగా బుద్ధివెల్ సైడ్ కిస్మత్పూర్, మనకు ఎంతో రెండు వందలు ఎంతో చేంజ్ ఇచ్చిండు. అది డ్రాపింగ్ చేసిన తర్వాత నాకు బుకింగ్ వచ్చింది. బయటకు వచ్చేటప్పుడు అత్తాపూర్ నుంచి హాఫ్ కిలోమీటర్ డ్రాపింగ్ అని చూపించింది. One kilometre pickup, half kilometre dropping అని చూపించింది. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఎంతో చూపించింది. పికప్ చేసుకున్నా. పికప్ చేసుకున్న తర్వాత ఆమె లొకేషన్ వేరే చూపిస్తుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఈ మనోళ్ళు కాదు, వాళ్ళు వేరే సౌత్ ఆఫ్రికా ఇక్కడ నుంచి మొత్తం ఉన్నారు. ఆమె సామాన్లు పెట్టుకుంది. నేను కూడా షిఫ్ట్ అవుతున్నారేమో ఎక్కడ అనుకుని నేను మేడం అడిగిన, నాకు ఎందుకో డౌట్ వచ్చింది. మేడం అంటే నియర్ బై వన్ కిలోమీటరే ఉంది, లాంగ్ లేదు కదా డ్రాపింగ్ అన్న. నో నో బ్రదర్ అంటది. మళ్ళీ ఇక్కడ మేడం అని అడిగితే నో షోయింగ్ that అని చూపించి చూపిస్తే అది నాకు గంట సేపు ఎంత చూపించింది అన్న, twenty five kilometres twenty kilometres ఉండే.
అమ్మ మేడం నేను చెప్పిన, మేడం నేను యాక్చువల్లీ ఇంటికి వెళ్ళేటోడిని, ఈ హాఫ్ కిలోమీటర్ ఉందని కాబట్టి నేను పికప్ చేసుకున్నాను పికప్ చేసుకుంటాను. బ్రదర్ what will do అని చెప్పింది. షల్ I add అంటే యాడ్ చేసుకుని పోవాలన్నాడు. నేను madam sorry madam, actually morning onwards I'm driving, now I'm thinking half kilometer నా when we drop and we go to home, that's why I'm take the booking, otherwise we not take అని చెప్పిన. అదే ఆమె oh so what will do what, just గల్లీ బయట నుంచి వెళ్ళి ఇట్లా లోపలికి వచ్చిన అంతే. గల్లీ బయటికి వెళ్ళినా అక్కడే క్వశ్చన్ రేస్ అయింది. So what will do, please drop the same అన్న. సరే అని చెప్పిన, పైసలు ఇస్తుందో ఏదో అనుకున్నా. బుకింగ్ అయిపోయిన తర్వాత సామాన్లు ఇంకో ఆమె వచ్చింది. ఇంకో ఆమెకి చెప్తున్నారు, అలా భాషలో ఏదో చెప్తుంది. నేను అన్నా ఇక అయిపోయింది నాన్న, ఇక ఈ నూట ముప్పై రూపాయలు మన జేబులో నుంచి పడాలనుకున్నా, అట్లా అయిపోయింది అనుకున్నా. కాకపోతే అమ్మాయి సామాన్లు తీసుకొని tell me brother how much అమ్మంటాను చెప్పింది. మేడం నేను చెప్పిన కొట్టంగానే వన్ ఎయిటీ నైన్ రూపీస్ అన్నది. జీపే లేదా అని చెప్పి, క్యాష్ ఉందని చెప్పింది. ఏమో అలా భాష నాకు వస్తలేదు, నాకేమో ఇంగ్లీష్ మనకు ఉన్న ఇంగ్లీష్ వద్దు, మనకు అంత ఫ్యాన్సీగా రాదు. ఏమో madam if you have GPay PhonePe please send the amount అని, we don't have GPay and PhonePe, we have only to cash అని చెప్పింది. రెండు వందల పది రూపాయలు నా దగ్గర చేంజ్ లేవు. అందరూ ఓలా మొత్తం ఆన్లైన్ పేమెంట్ అవుతుంది, క్యాష్ ఎవరు ఇవ్వట్లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు, ఎట్లా చేసేటట్టు ఉందని ఏం చేద్దాం, వదిలి పెడదాం అనుకున్నా. ఒక మామూలుగా వంద రూపాయలు తీసుకుని, ఎందుకంటే ఎక్కువ డ్రాపింగ్ చేయలే. ఆమె ఏం చేసింది, how much is balance అని చెప్పి, only ten rupees means balance, oh okay to don't worry you keep it అని చెప్పి. నేను చెప్పిన మళ్ళీ ఏమైనా కంప్లైంట్ ఇస్తుందేమో రా నాయన అనుకున్నా. కాకపోతే ఆమె ఏం చేసింది, brother okay no problem you keep it అని చెప్పి మళ్ళీ ఏదో చెప్పింది, లాస్ట్లో ఏదో చెప్పింది, నా not your mistake our mistake అని చెప్పి దిగుకుంటే వెళ్ళిపోయింది. అనుకున్నాను ఆయన కిస్మత్ బాగుంది అనుకున్నా. జస్ట్ ఒక గల్లీ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా పోలేదు, three hundred two hundred meters పోయినా మళ్ళీ రిటర్న్ దింపేసిన అంతే. తీసుకోవాలా తీసుకోవద్దు అనిపించింది, కాకపోతే ఎందుకేమో నాకు తీసుకున్నా. అది నాకు తప్పు అయితే ఏం అనిపించలేదు, ఎందుకంటే ఇంతకుముందు నాకు ఒకసారి అయింది, మీకు చెప్పిన రాయబడేవాళ్ళ వాడు ఓన్లీ పికప్ కూర్చుండు, దాని తర్వాత రెండు వందల యాభై రూపాయలు బొక్క అయిపోయింది. ఎట్లనే అవుతుంది కానీ కవర్ అయిపోయింది. ఏదో ఒకటి తీసుకునే తీసుకొని మళ్ళీ ఇంటికి దింపేసిన. దాని దగ్గర నుంచి మళ్ళీ మనకి బండ్ల రివర్స్ తీసుకుంటే సౌండ్ స్టార్ట్ అయింది. ఎప్పుడు రాత్రి చూసుకోలేదు, రాత్రి రాలేదు, నేను రాత్రి బండి పెట్టేటప్పుడు రాలేదు నాకు, రాత్రి అంటే సాయంత్రం బండి పెట్టేటప్పుడు రాలేదు. మళ్ళీ ఎవరైనా ఏమైనా చేసిండ్రా కార్కి అర్థమవుతలేదు, మళ్ళీ ఎవరైనా కట్టెలు గిట్లా తీసేటప్పుడు కింద గిట్లా ఏమైనా తాకిచ్చిందా అర్థమవుతలేదు. అదే దేవునికి ఎరక. ఇక రేపు పొద్దున మళ్ళీ మెకానిక్ షెడ్కి అయితే పోవాలనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే పికప్ కూడా మామూలుగా ఇవ్వట్లేదు అన్న. మామూలుగా వన్ టూ గేర్లు వేస్తే వెళ్ళిపోవాలి బండి, పోతలేదంటే మేబీ ఆయిల్ అయినా మేము అలా చేంజ్ కావాలి, ఇంకా ఏమన్నా కింద ఏమైనా దాక్కున్నా అని నాకు డౌట్ వస్తుంది. అది మాత్రం నేను క్లారిటీ ఇచ్చి ఏం చేస్తా. కాకపోతే ఇప్పుడైతే వర్షాలు ఫుల్ ఉన్నాయినా దయచేసి తెలియని రూట్లో పోకండి, ఇది మీకు రిక్వెస్ట్ చేస్తూ చెప్తున్నా, తెలియని రూట్లో పో పోకండి. ఇంకోటి మెయిన్గా మన బండ్లగూడ జాగిర్లో కిస్మత్పూర్ సైడ్ అటువైపు అటువైపు కిస్మత్పూర్ నియర్ బై అక్కడక్కడ మనకు కొన్ని మట్టి రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లో మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే చాలా భయంకరంగా గుంతలు ఉన్నాయన్న, అది నీళ్ళు ఉన్నాయి కనిపిస్తలేవు. నా అందుకే చెప్తున్నా, యాజ్ ఆన్ పాసిబుల్గా ఉంటే క్యాన్సిల్ చేయండి తప్ప అనవసరంగా రిస్క్ తీసుకొని మాత్రం దాంట్లో పోకండి. వంద రెండు వందలు ఒకటే చూసుకుంటాం కానీ బండికి ఏమైనా ప్రాబ్లం అయితే మనకు బేర్ చేసుకో, అది ఒకటి అర్థం చేసుకుని అర్థం చేసుకుంటాను అనుకుంటున్నా. ఎందుకంటే బండి మంచిగా ఉంటే కదా మనం అది చేసేది అది. కాకపోతే నా నా సజెషన్ అయితే అదేనా, దయచేసి అవుట్స్కట్స్ ఎక్కడైనా మీకు మట్టి లేక నీళ్ళు గిట్లా ఏమైనా డౌట్ ఉందని మాత్రం అక్కడిదక్కడ క్యాన్సిల్ చేసి రిటర్న్ వచ్చేయండి తప్ప రిస్క్ మాత్రం బండ్లకి వేయకండి. మొన్న నేను కూడా రిస్క్ తీసుకున్నా, ఇక్కడ మన బండ్ల కూడా అత్తపొట్టు బండ్ల కూడా పోయి మధ్యలో ఒక నాల ఉంటుంది, ఆ నాల నుంచి రిస్క్ తీసుకున్నా మేబీ అక్కడ ఏమైనా అయిండొచ్చు అనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కడ సంథింగ్ అయితే అయింది బండికి అయితే, చూడాలి రేపు ఏమవుతుందో. ఓకేనా? ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వర్షంలో మాత్రం జర చెట్ల కింద గాలి వచ్చినప్పుడు చెట్ల కింద అక్కడికి మాత్రం ఆకండి. బాయ్.